తునిలో ఎనిమిదో తరగతి చదువుతున్న బాలిక మీద లైంగిక వేధింపుల కేసులో నిందితుడిగా ఉన్న నారాయణ హఠాత్తుగా చెరువులో పడి చనిపోయారు అంటూ వస్తున్న కథనాల మీద భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. ఇదొక పెద్ద సంచలనంగా మారుతుంది. ఈ ఘటన చుట్టూ అనేక అనేక రకాల వాదనలు కూడా వినిపిస్తున్నాయి. ఇప్పటికే నారాయణ కుటుంబ సభ్యులు పోలీసుల తీరుని తీవ్రంగా తప్పుపడుతున్నారు. పోలీసుల మీద అనేక అనుమానాలు కూడా వ్యక్తం చేస్తున్నారు. ఈ నేపథ్యంలోనే మనతో senior journalist, political analyst Nagesh Burthi ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నగేష్ గారు, అసలు తునిలో జరిగినటువంటి పరిణామాలు మీరు ఎట్లా చూస్తారు? లైంగిక వేధింపులు పాల్పడినట్టు ఆరోపణలు వచ్చే వచ్చినట్టు మర్నాడే కేసు బుక్ చేశారు. ఆ తర్వాత వెంటనే ఆయన చనిపోయినట్టు ప్రకటించారు. ఇదంతా ఎలా చూడాలంటారు ఈ ఎపిసోడ్ని?
అంటే ఇప్పుడు ఈ నారాయణరావు అనే అతనికి శిక్ష పడడం అనేది ఖచ్చితంగా జరగాలి. అంటే ఒక ఎనిమిదో తరగతి అమ్మాయిని తీసుకెళ్ళి లైంగికంగా వేధించడం, లేదంటే అనుభవించడం, ఇలాంటి ఏదైనా సరే శిక్ష అయితే ఖచ్చితంగా పడాలి. కానీ ఇక్కడ జరిగిన తీరు చూస్తుంటే కొన్ని అనుమానాలు ఉన్నాయి. అంటే ఒక ముసల వ్యక్తిగతంగా అతను వై వృద్ధుడు, అతను పోలీసుల నుంచి ఎలా తప్పించుకున్నాడు? ఒకవేళ నిజంగా తప్పించుకోగలిగి అతను ఆత్మహత్య చేసుకుంటే ఓకే, ఆత్మన్యూనతా భావంతో ఏదో చనిపోయాడు అని అనుకోవచ్చు. కానీ దీని మీద ఇప్పుడు ఉన్నటువంటి సోషల్ మీడియా ట్రెండింగ్ ఇవన్నీ చూస్తూ ఉంటే, అక్కడ జరిగిన తీరు, పోలీసుల దగ్గర తప్పించుకున్న తీరు, అతను చనిపోయిన తీరు చూస్తుంటే పోలీసులే కావాలని చేశారనేది ఒక సోషల్ మీడియాలో జరుగుతున్నటువంటి ఆరోపణలు, అభిప్రాయాలు. కానీ దీన్ని అప్రిషియేట్ చేయడం కన్నా ఇది జరిగిన తీరు తప్పు అనేది నా అభిప్రాయం. శిక్ష ఖచ్చితంగా పడాలి. అంటే ఇప్పుడు నన్ను చాలామంది తిట్టొచ్చు, అంటే ఆడికి శిక్ష ఎలాగైతేనో జరిగింది కదని. అంటే చట్టం అనేది ఒకటి ఉంది, రాజ్యాంగం అనేది ఒకటి ఉంది, పోలీసింగ్ అనేది ఒకటి ఉంది. ఇతనికి చట్టపరంగా శిక్ష పడితే రేపు ప్రొద్దుట ఇలాంటి ఘటనలు జరగకుండా ఉంటాయి. రేపు ప్రొద్దున ఇంకొకటి ఏమైనా చెయ్యాలంటే భయపడాలి. ఇతను ఆత్మన్యూనత భావంతో ఆత్మహత్య చేసుకున్నా, లేదంటే పోలీసులు తీసుకెళ్ళి ఎన్కౌంటర్ చేసినా, అంటే ఇది వాటర్ ఎన్కౌంటర్ అనుకోండి, ఏదన్నా అనుకోండి, ఏది జరిగినా సరే ఇది తప్పు. అతనికి శిక్ష ఎలా పడాలంటే చాలా క్రూరంగా ఉరి శిక్ష పడాలి, ఇమ్మీడియట్లీ జరగాలి. ఇది చేయడం వల్ల తర్వాత తర్వాత రిపీట్ కాకుండా ఉంటాయి ఇలాంటి ఘటనలు. ఇలా ఏదో రాంగ్ రూట్లో జరిగిపోవడం వల్ల, సైడ్ రూట్లో జరిగిపోవడం వల్ల చట్టాల మీద నేరస్తులకు భయం పోద్ది. తప్పు చేయాలనుకున్నవాడికి భయం రావాలి. ఆ భయం రావాలంటే పోలీసులు చట్టపరంగా శిక్షించాలి. అయితే కొన్ని ఘటనలు గతంలోకి మనం ఈ ఇన్సిడెంట్ బేస్ చేసుకుని గతంలో కొంచెం వెళితే, ఎక్కడైతే పేద వర్గాల నిందితులు ఉంటున్నారో వాళ్ళ మీద ఇమీడియట్లీ ఈ ఎన్కౌంటరో శిక్షో ఏదో ఒకటి జరుగుతుంది. అదే కొంచెం డబ్బున్న వాళ్ళ విషయాల్లో ఇది జరగట్లేదు. Sugali Preethi విషయంలో ఎందుకు జరగలే? Ayesha Meera case విషయంలో ఎందుకు జరగలే? చాలా ఘటనలు ఉన్నాయి ఆంధ్రప్రదేశ్లో. దీని వెనకాల బాగా డబ్బున్న వాళ్ళు, రాజకీయ పలుకుబడి కలిగిన వాళ్ళు, లేదంటే మోతుబరులు ఇలాంటి ఇన్సిడెంట్లకు పాల్పడినప్పుడు, ఇలాంటి నేరాలకు పాల్పడినప్పుడు నిందితుడు ఎవడో తెలియట్లా, ఆరోపణలు మాత్రమే ఉంటున్నాయి. అదే ఒక పేదోడు చేసినప్పుడు, ఒక బ్యాక్గ్రౌండ్ లేనోడు చేసినప్పుడు వెంటనే నిందితుడు ఎవడో తెలుస్తుంది, శిక్ష కూడా ఏదో విధంగా జరిగిపోతుంది.
దీనివల్ల చట్టాల మీద నమ్మకం పోతుంది. సో ఇది జరిగిన తీరు తప్పు అంటాను.
మీరు ఇక్కడ సుగాలి ప్రీతి కేసుని కోట్ చేశారు. సుగాలి ప్రీతి కేసులో నిందితులు ఎవరో తెలుసు అంటూ ఆ బాధితురాలి తల్లి పదే పదే చెప్తున్నారు. అలాంటి కేసుల్లో న్యాయం జరగాలని ఇప్పుడు ఉప ముఖ్యమంత్రిగా ఉన్న pawan kalyan కూడా చాలాసార్లు డిమాండ్ చేస్తారు. కానీ మరి అక్కడ అలాంటి వాళ్ళ విషయంలో కనీసం ఆధారాలు కూడా చెరిపేసి ఎటువంటి కేసు కూడా నిలబడకుండా చేసేసి ఇక్కడ మాత్రం ఇంత వేగంగా ఎలాంటి చర్యలు తీసుకుంటూ జనాల్ని భ్రమల్లో పెట్టొచ్చు, జనాలకి ఏదో ఉద్రేకాలు కల్పించవచ్చు, ఒక ఎమోషనల్ పొలిటిక్స్ చేయొచ్చు అనేటువంటి రీతిలో సాగుతున్నటువంటి వైను ఏ రీతిని చూడాలంటారు మనం?
ఇది ఖచ్చితంగా ఇది డబ్బున్నవాడికి డబ్బు లేనివాడికి తేడాగానే మనం చెప్పాలి ఖచ్చితంగా. అంటే అది కులపరంగా చూసుకుంటే బడుగు బలహీన వర్గాలు, అందులోనూ డబ్బు లేనివాళ్ళు. డబ్బున్నవాడు చేస్తే వాడు డబ్బున్న అదే ఒక ఎస్సీ బీసీలు చేసారనుకోండి, వాళ్ళు డబ్బున్నవాడు అయితే తప్పించుకుంటున్నారు. అగ్రవర్ణాలు ఎక్కువ మంది డబ్బున్నవాళ్ళు ఉంటారు కాబట్టి అది ఎక్కువ మంది తప్పించుకోవడానికి ఛాన్స్ కనబడుతుంది. సో ఇప్పుడు సుగాలి ప్రీతి విషయమైనా Ayesha Meera విషయమైనా నిందితులు వీళ్ళని బాధితులు చెప్తూ ఉంటే ఆ దిశగా పోలీసులు ఎంక్వైరీ జరగట్లేదు. వాళ్ళని కనీసం వాళ్ళని అదుపులో తీసుకుని కనీసం వాళ్ళ మీద కేసు పెట్టి లోపల వేసిన సందర్భాలు లేవు. అందుకే ఈ చట్టాల మీద మొన్న కందుకూరులో జరిగిన ఇన్సిడెంట్ ఉంది. కందుకూరు ఇన్సిడెంట్ కూడా అంటే సుగాలి ప్రీతి విషయం మీరు మీరు తీసుకొచ్చారు కాబట్టి సుగాలి ప్రీతికి నష్టపరిహారం ఇచ్చామని చెప్తారేంటి వీళ్ళు? కందుకూరులో నష్టపరిహారం ప్రకటించామని చెప్తారేంటి? శిక్షలు వేయండి, నష్టపరిహారాలు అనేది హక్కు, అది శిక్ష వేయడం అనేది ప్రభుత్వ బాధ్యత. బాధ్యత మర్చిపోయి వాళ్ళకున్న హక్కును ఫుల్ఫిల్ చేసేసి ఇదే న్యాయం అనేది తప్పు. అది న్యాయం కాదు. బాధితులకు నష్టపరిహారం ఇస్తానో చట్టపరంగానో రాజ్యాంగ పరంగానో వాళ్ళకి వచ్చే స్పెషాలిటీస్ క్రియేట్ చేసి కల్పించి వాళ్ళకి ఇచ్చేస్తే ఆ కేసు సమసిపోయినట్టు. నిజమైన నిందితుడు ఎవడు, దాన్ని లీగల్గా హండ్రెడ్ పర్సెంట్ ప్రూవ్ చేయాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం పైన, చట్టం పైన, పోలీసుల పైన ఉంది. ఇది వదిలేస్తున్నారు, ఇది తప్పు అంటాను. ఇప్పుడు హైదరాబాద్లో కూడా సజ్జనార్ గారు చేసినటువంటి ఎన్కౌంటర్ అందరూ చప్పట్లు కొట్టారు అప్పట్లో. వాళ్ళంతా ఎవరు చనిపోయింది? సరే, ఇమ్మీడియట్ న్యాయం జరగాలంటే స్పీడ్ కోర్టులో పెట్టి ఉరిశిక్ష వేయండి, తప్ప. ఇప్పుడు నిందితులను చంపొద్దు అని ఎవరైనా అంటున్నారా? చట్టపరంగా చంపితే తర్వాత జరిగే ఇన్సిడెంట్లను ఆపొచ్చు. ఇల్లీగల్గా ఈ ఈ చట్ట ఈ శిక్షలు వేస్తే తర్వాత వాళ్ళకి భయం ఉండదు. ఇప్పుడు ఈ Narayanarao case ఉంది. ఈ నారాయణరావు కేసులో ఇతను సూసైడ్ చేసుకున్నాడని అంటున్నారు. ఈత వచ్చినోడు ఎలా సూసైడ్ చేసుకుంటాడు? ఒకటి భయంతో సూసైడ్ చేసుకుంటే అందులో ఎందుకు చేసుకుంటాడు? చెరువులో ఎందుకు దూకుతాడు? ఊరేసుకుంటాడు, లేదంటే ఎక్కడో చోట. కానీ ఇది జరిగిన విధానంలో ఏదో మొత్తానికి ఒక ప్రెజర్ బిల్డ్ అయ్యింది అనేది అర్థమవుతుంది.
నారాయణరావుకు సంబంధించి అసలు హాస్టల్ నుంచి ఎనిమిదో తరగతి చదువుతున్నటువంటి ఒక బాలికని ముక్కు ముఖం తెలియనటువంటి వ్యక్తి బంధువు అని చెప్పి వచ్చేస్తే పంపించేసినటువంటి హాస్టల్ సిబ్బంది బాధ్యత ఎంత?
అసలు ఈ ఘటనలో ఇంకా ఎవరెవరి బాధ్యతలు ఉంటాయి, వాటన్నిటి మీద ఎటువంటి చర్యలు లేకుండా నేరుగా అతను ఒక్కడిని బాధ్యతను చేసేసి ఇక చేతులు దులిపేసుకుని అంతా అయిపోయిందని జనాలతో నమ్మించే ఒక ప్రయత్నంగా దీన్ని చూడాలంటారా? ఇంకేమైనా కారణాలు ఉంటాయన్న?
అంటే ఇప్పుడు స్కూల్ నుంచి పంపించడం అనేది ఒక సేమ్ ఏజ్ కుర్రోడు వెళ్తే పంపించడానికి ఏదో భయపడతారు. ఇతను ఒక వృద్ధుడు కాబట్టి, ఏజ్ అయిపోయింది కాబట్టి వాళ్ళు క్యాజువల్గా పంపించి, ఇంతకుముందు కూడా చాలాసార్లు తీసుకెళ్ళాడంట అతను. ఇంటి ముందు ఉండడం, అతను అంటే ఈ బాలిక ఇంటి ముందు ఇంటి దగ్గరలోనే అతని ఇల్లు ఉండడం, తాత అని పిలిపించుకోవడం, దాంతో స్కూల్ సిబ్బంది ఎవరికి అనుమానం రాలేదు. దీని మీద గతంలో నాలుగైదు సార్లు తీసుకెళ్లడంతో దీని మీద లోకల్గా ఉన్న కొంతమంది కన్నేశారు, వేసి దాన్ని వీడియో షూట్ చేశారు, అతను అభినందించాలి, ఓకే. కానీ ఏంటంటే స్కూల్ సిబ్బందిని మనం బాధ్యులు చేయాలంటే కష్టం ఇలాంటి విషయాల్లో. ఎందుకంటే ఎవరు నమ్మాలి ఎవరు నమ్మకూడదు వాళ్ళకి తెలియదు కదా. ఇక్కడ ఏజ్ ఫ్యాక్టర్ ఎక్కువగా ఉండడం వల్ల, అంటే అమ్మాయి ఎయిత్ క్లాస్ అవ్వడం, అతను ఏజ్డ్ బాగా ఏజ్డ్ అవడం వల్ల అతన్ని అనుమానించే పరిస్థితి వాళ్ళకి లేదు. అదే ఒక ఏజ్ ఉన్న కుర్రోడితో పంపించేస్తే తప్పు ఖచ్చితంగా. అయితే ఈ నారాయణరావు అనేవాడు హండ్రెడ్ పర్సెంట్ తప్పు చేశాడు, హండ్రెడ్ పర్సెంట్ చాలా పెద్ద తప్పు అది. మనవరాలు వయసు ఉన్న అమ్మాయిని లైంగికంగా అనుభవించడానికి తీసుకెళ్లడం అనేది ఈ సొసైటీలో ఎక్కడ పోతుంది అనేది, అంటే ఇంకా చెప్పాలంటే దాన్ని మనం కొంచెం అడ్వాన్స్గా ఆలోచించాలంటే పిల్లలకి సెక్స్ పట్ల అవగాహన లేకపోవడం, వృద్ధులకి సెక్స్ అవైలబిలిటీ లేకపోవడం, దీనివల్ల జరుగుతుంది. దీన్ని ప్రభుత్వం ఒక అంటే సెక్స్కి పర్మిషన్ ఇవ్వాలంటే ముందు అవేర్ చేయాలి ప్రజల్ని. అంటే టీనేజర్స్కి మనం సెక్స్ కోసం చెప్పం పిల్లలకి. అండ్ మన ఒకసారి సమరం గారిని నేను ఇంటర్వ్యూ చేసినప్పుడు చెప్పారు. ఆయన ఏం చెప్పాడంటే, ఇది కళ్ళు అని చెప్తాం, ఇది ముక్కు అని చెప్తాం, ఇది నోరు అని చెప్తాం, ఇది గడ్డం అని చెప్తాం, ఇక్కడ వరకు వచ్చి కింద నుంచి చెప్పడం మానేస్తాం అని చెప్పారు. అది ఎందుకు చెప్పకూడదు అంటాడు ఆయన. తెలియాల పిల్లలకి కూడా సెక్స్ అవేర్నెస్ ఉండాలి. ఎందుకు ఉండాలి అంటే చేయకూడదని తెలియాలి. ఇప్పుడు తప్పేదో ఒప్పేదో తెలియకపోతే ఉద్వేగంలో వయసులో వచ్చే భావోద్వేగాలతో ఏదైనా తప్పులు చేయడానికి అంటే తప్పని తెలియక చేస్తారు. అది తప్పని కూడా తెలియదు వాళ్ళకి. ఒకవేళ తప్పు అని తెలిసిన అవసరం, ఆకలి అనేది మన కడుపుకే కాదు శరీర అవయవాలు కూడా ఉంటుంది కాబట్టి ఆ దిశలో జరిగే తప్పులు ఇవి. దీన్ని ఎలాంటి ముసలోళ్ళు క్యాప్చర్ చేసుకుంటున్నారు అంటే యూరోపియన్ కంట్రీస్లో షుగర్ డాడీస్ అని ఒక కాన్సెప్ట్ ఉంది. ముసలోళ్ళు యుక్త వయసులో ఉన్న అమ్మాయిలకు డబ్బులు ఇచ్చి వాళ్ళని అనుభవిస్తూ ఉంటారు. ఇక్కడ చాక్లెట్లకి బిస్కెట్లకి చిన్న చిన్న ఐదు రూపాయలు పది రూపాయలు కూడా ఈ పిల్లల్ని వాళ్ళు మోటివేట్ చేసేస్తున్నారు. సో ఇది తప్పు అనే విషయం వీళ్ళకి తెలియాలి, పిల్లలకి తెలియాలి, పిల్లలకి తెలియాలి, వృద్ధులకి అవైలబిలిటీ కూడా ఉండాలి. ఏమి అవైలబిలిటీ? సెక్స్ అవైలబిలిటీ ఉండాలి. లేనప్పుడు ఇలాంటి రేపిస్టులందరూ కూడా అవైలబిలిటీ లేక రేపులు చేస్తున్నారు. ఇలాంటి వాళ్ళందరికీ సరైన శిక్షలు పడకపోవడం వల్ల మళ్ళీ రిపీట్ అవుతున్నాయి సమాజంలో ఇలాంటి సంఘటనలు. సరైన శిక్ష అంటే ఇప్పుడు జరిగింది సరైన శిక్ష కాదు. ఇతను ఆత్మహత్య చేసుకున్నా సరైన శిక్ష కాదు, బలవంతంగా చెరువులో దోసేసినా అది సరైన శిక్ష కాదు. సరైన శిక్ష అంటే అతన్ని ఖచ్చితంగా చట్టపరంగా ఉరేయండి. ఉరేస్తే భయం వస్తుంది. భయం వచ్చినప్పుడు మరొకడు ఇలాంటి ఘటనలు పాల్పడడానికి వెనకడుగేస్తాడు.
లేని పక్షంలో ప్రభుత్వం ఇలాంటి వాటిని పూర్తిగా ఎంక్వైరీ చేసి అగ్రవర్ణాలు, డబ్బున్న వాళ్ళు, భూస్వాములు, బడాబాబులు చేస్తున్న తప్పుల్లో కూడా శిక్ష వేయగలిగితే, జైలుకి పంపించగలిగితే నిందితుల్ని, అట్లీస్ట్ జైలుకి పంపించమనండి నిందితుల్ని, వాళ్ళకి శిక్ష పడకపోయినా జైలుకి వెళ్తే భయం వస్తుంది. కాబట్టి ఇప్పుడు ఈ ఈ కేసు ఒక్కటే సంకలు కొట్టుకుని వెంటనే చచ్చిపోయాడు, పోలీసులు తగిన శాస్తి చేశారని చెప్తున్న వాళ్ళందరూ కూడా Sugali Preethi విషయంలో, Ayesha Meera విషయంలో ఇంకా చాలామంది బాధితురాలు ఉన్నారు. జిల్లాకి పది మంది పదిహేను మంది ఉన్నారు అఫీషియల్గా రికార్డ్ అయినవి, రికార్డుగానే ఇంకా చాలా ఉంటాయి. ఇలాంటి వాళ్ళందరికీ కఠినమైన శిక్షలు వేసే విధంగా ప్రభుత్వం చాలా స్పీడ్గా ఉండి, పోలీసులు చాలా స్పీడ్గా ఉండి కోర్టుల ద్వారా శిక్ష వేయించగలిగితే మరొకసారి ఇలాంటివి రిపీట్ కావనేది నా ఉద్దేశం.